మీరు ఉద్యమకారుడిగా చాలా అనుభవాలను ఎదుర్కొన్నారు. అంటే తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వచ్చు, రెండు వేల మళ్ళీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమకారుల గురించి చెప్పారు. ఇక్కడ అమరవీరులైన కుటుంబాలతోని కూడా కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేసింది కదా. శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మను బీఆర్ఎస్ పార్టీ అంటే ఎమ్మెల్యే పద ఎమ్మెల్యేగా ఒకసారి అవకాశం ఇచ్చిళ్ళు, తర్వాత జరిగిన పరిణామాలు వేరు. దీంతో పాటు అమరవీరుల కుటుంబాలకు సంబంధించి మేము పట్టించుకుంటాం, అనేక రకాలుగా గౌరవం ఇస్తామని చెప్పారు. కానీ ఎక్కడ అది కనిపించలే. ఎట్లా చూడొచ్చు ఇది?
ఏదో అన్నట్టున్నది, పొయ్యూదలేనమ్మ ఏడు మారువానాలు వేయిందంట. ఇక అదే గుర్తుకొస్తుంది ఈడ. నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో నీ వాగ్దానాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి. సరే, నీకు పదేళ్ల కాలం వాళ్ళకు పెద్దదై పెద్దదైపోయింది, నీకు సంవత్సరంన్నర కాలం చిన్నదైపోయింది. మరి ఏది నీ పనితీరు? ఏది నీ పనితీరు? ఇంకో పదేళ్ళు ఇస్తే నీకు పనులన్నీ చక్కబెడతాడేమో ఈ ఒక్క మేనిఫెస్టోకే. చాలదా? నువ్వే చెప్పినావు కదా వంద రోజులని, రెండు వందల రోజులని, మూడు వందల రోజులని, ఇవన్నీ నువ్వే చెప్పినావు. సో కాబట్టి ఇవన్నీ వృధా ప్రయాస,
అంటే తెలంగాణలో నిజంగా అమరవీరుల కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ వల్ల న్యాయం జరగదు.
జరగదు. ఎందుకు అను రాజకీయ పార్టీలందరూ ఒక తాను ముక్కలు
అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందే మేమని చెప్తుంది కదా, తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ అంట
ఏంది <laughs> మరి ఎందుకు ఇయ్యలే? ఆ రోజే ఆ రోజే
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో.
అరవై తొమ్మిది దాకా కాదు, పంతొమ్మిది వందల యాభై నుంచే మొదలైంది కదా మన కథ. ఎస్ఆర్సి వేసినప్పుడే ఇవ్వాలి కదా నువ్వు. ఎస్ఆర్సి కమిషన్ నిర్ణయానికి మేరకే నువ్వు అసలు కలపకూడదు, కలిపింది కదా నీ పార్టీ. అది దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోయారు కదా. మరి తర్వాత తెలంగాణ ఉద్యమంకి వచ్చే వరకు మరి మీ ఇంటెలిజెన్స్ నివేదికని గత ప్రభుత్వం చెప్పింది పన్నెండు వందల మంది దాకా చనిపోయారు అన్నారు కదా. మరి ఎందుకు చనిపోయారు? మీరే ఇచ్చుంటే, మీరే తెచ్చుంటే ఎందుకు చనిపోయారు? అసలు ఈ వెనుకబాటుకు కారణం ఎవడు? ఈ వెనుకబాటుకు కారణం ఎవడు అని అడుగుతున్నా.
ఓకే.
ఈ డెబ్బై ఐదేళ్ల పాలనలో అరవై ఐదేళ్ళు పాలనలో ఉంది మీరే కదా, అరవై అరవై ఏళ్ళ పాలనలో ఉన్నది మీరే కదా. మరి ఎందుకు వెనుకబాటుకు గురైంది? మీరు కదా. మీ ప్రభుత్వాన్ని గెలిపిస్తే తీసుకుపోయి ఆంధ్రోళ్ళ చేతిలో పెట్టింది. పరాయి పాలనకు పట్టం కట్టింది ఎవడు? మీరు కదా. ఇంకా పక్కొన్ని ఎట్లంటావు? పక్కొన్ని ఎట్లంటావు అంటున్నా నేను. ఏదో ఆడ గత్యంతరం లేక టీఆర్ఎస్ పార్టీని కాదని ఇలా నిన్ను ఎన్నుకున్నాం. నీకంటే బెటర్ రోడ్ ఉంటే బెటర్ రోడ్నే ఆప్షన్ ఎన్నుకునే వాళ్ళం. కానీ దరిద్రం ఏంటంటే ఆ టయానికి నువ్వే కనిపించినావు కాబట్టి ఒక మార్పు అనేది కావాలి కాబట్టి వేసినావు ఓట్లు. ఏదో నీ మీద ప్రేమ కొద్ది వేయలే, నువ్వేదో ఉరగబెట్టినావు, తగలబెట్టినావు. ఈ రాష్ట్రానికి నువ్వే కదా కారణం వెనుకబాటుకి. అన్ని ముఖ్యమంత్రులల్లా ఒక ముగ్గురు ముఖ్యమంత్రి తెలంగాణ నుంచి ఉంటే పట్టుమని పది రోజులు కూడా ఉండనీయలే, మీరే కదా ఉండనీయంది కూడా.
మరి మీరు ఎట్లా తెలంగాణని తెచ్చింది మేమే, ఇచ్చింది మేమే అంటే ఉద్యమాలు చేయకుండా ఇచ్చిండ్రా మీరేమన్నా? ఉద్యమాలు చేయకుండా ఇచ్చిండ్రా? అయితే చెప్పు. ఉద్యమాలు చేయకుండా, పోరాటం లేకుండా, మా శ్రమ లేకుండా, మా త్యాగాలు లేకుండా, మా త్యాగాల పునాదుల మీద ఊకున్నారు ఇవాళ మీరు. చచ్చిపోయిన తోటి ఉద్యమకారుల త్యాగాల పునాదుల మీద, మా సాక్రిఫై మీద కూర్చున్నారు మీరు. మీరు రాజకీయ సన్నాసులు మీరంతా. ఒక్కడికైనా విజన్ ఉందా? అసలు రాష్ట్ర రాబడి ఎంత, ఆ రాష్ట్ర అవుతున్న రాష్ట్రానికి అవుతున్న ఖర్చు ఎంత అనేది ఎక్కడ లెక్కపత్రం ఏడు ఉన్నది? ఎట్లా ఎకనామీ జనరేట్ చేయాలో తెలియదు. తెలియక ఆఖరికైతే గచ్చిబౌలి భూమి, అది ఈడ భూ గచ్చిబౌలి భూములని మూ ముప్పై వేల కోట్లకి కదా నువ్వు తనఖా పెట్టాలనుకున్నావు, అమ్మాలనుకున్నావు. ఇవాళ ఏ కొన్ని కొన్ని ఏరియాలలో ట్యాక్స్లే కడతలేరు. ఎందుకు కడతలేరు? ఎందుకు కట్ట ఎందుకు కట్టకూడదు? ప్రభుత్వం ఫెసిలిటేట్ చేసినప్పుడు దానికి తగ్గట్టు నువ్వు ట్యాక్స్ వసూలు చేయాలి కదా. భూములు అమ్మితేనే నీకు ప్రభుత్వం నడుస్తుంది, లేకపోతే నడవదా? ఆనాడు అన్నావు కదా టీఆర్ఎస్ పార్టీ ఇన్ని కోట్ల ఇన్ని వేల కోట్ల భూములు అమ్మిందన్నావు కదా, మరి నువ్వెందుకు అమ్ముతున్నావు? అమ్మకుండా పరిపాలన ఏ రాదు, ఒక్క రూపాయి పెంచకుండా పరిపాలన ఏ రాదు, ఎందుకు చేయలేకపోతున్నావు? అయితే లేదా? లేకపోతే నీ చుట్టూ ఉన్నోళ్ళు పని పనికి మాసిన వాళ్ళ? లేకపోతే నీదేమైనా మోనార్కిజం ఉందా ఈ ముఖ్యమంత్రిది? నేను ఇట్లనే వేయాలి ఇట్లనే ఉండాలి అనే మోనార్కిజం ఏమైనా ఉందా? చేత కాకపోతే వదిలేయాలి.
నేనేమంటున్నానంటే అసలు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఇచ్చినామని వాళ్ళే స్పష్టంగా చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు మాటలు, దానికి మీరు పూర్తి స్థాయిలో సమాధానం చెప్పండి. అసలు తెలంగాణ మీద రాష్ట్ర ముఖ్యమంత్రికి, మంత్రిమండలికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉందా? మన భాషలో చెప్పాలంటే సోయి ఉన్నదా తెలంగాణ యాసలో? అది.
రొట్టిదాని గట్టిదనమాట పట్టె మంచం మీద తెలుస్తుందంట. ఇప్పుడు తెలుస్తుంది కదా మా కథ, వాళ్ళ కథ. పట్టె మంచం ఎక్కిండ్రు, ఏందో కథ తెలుస్తుంది, తేలిపోతుంది కదా. ఎన్ని రోజులు మనం ఇంకోని మీద బురద జల్లి కాలం గడుపుకుంటాం? అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, సంవత్సరంన్నర అయింది, రెండేళ్లకు దగ్గర వస్తుంది. ఇంకా ఇంకోళ్ళ మీద బురద చల్లడం ఎందుకు? నీ పనితనం ఏందో నీ గట్టితనం ఏందో చూపించాలి కదా. మరి నీ గట్టితనం ఏది? నాలంటూ ఎవరినన్నా సజెషన్స్ అడిగినా చెప్తాం కదా, ఏం రిఫార్మ్స్ కావాలి, ప్రజలు ఏం కోరుకుంటుర్రు, ప్రజలకు రా తిరుగు తిరుగుతా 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 అని ఊరికే చెప్తుండవు, ఎన్నడూ తిరగవే. ఏ ఇక రేపే రేపే ప్రజలలో పోతా, రేపే ప్రజల బాధలు తెలుసుకుంటా, బందీలు తెలుసుకుంటా. ఏది నీ బాధలు బందీలు? ఎన్నడు పోయినావు? ఎన్నడు కలిసినావు? ఒక్క సంక్షేమ పథకం అనౌన్స్మెంట్ రోజు తప్ప నువ్వు ఎన్నడూ ప్రజలలో పోయి బాధలు తెలుసుకున్నావు? ఎన్నడూ ఒక గుడాచారిలాగా వెళ్ళి నువ్వు ప్రజల బాధలు ఏందో ఎప్పుడు తెలుసుకున్నావు? చెప్పరాదు, చెప్పరాదు, చెప్పలేము. పోం, మేము ఎందుకు పోతాం, మా దందాలే మాకున్నాయి కదా.